Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Super super తమ్మి.
సూపర్.
మార్గాని భరత్ తమ్ముడు అంటే ఈసారి పక్కా ఎమ్మెల్యే ఆయన, జగన్ గారు C M.
Jagan గెలవనమని చెప్తున్నారు కదా.
One seventy five why not one seventy five ఓకేనా?
పులివెందుల్లో ఓడిపోతాడు జగన్ అంటున్నారు.
అది చెప్తారులే వాళ్ళు చెప్తారు. ఎందుకు చెప్తారంటే ఇప్పుడు ఐదు లక్షల నలభై మూడు మూడు వేల ఓట్లతో గెలిచిన ఆయన ఓడిపోతారని చెప్పి ఎలా చెప్తున్నారు వీళ్ళు.
అంటే పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కలిశారు కదా.
సరే, ఈ పిఠాపురం మన వంగ గీతమ్మ గారు అనేది ఉన్నారు, హిందూపురం బాలకృష్ణ గారు ఉన్నారు, అందరూ లేడీసే కదా పోటీ చేస్తున్నారు. వాళ్ళ మీద గెలిచి చూపించమనండి వాళ్ళకి. గెలిచి చూపిస్తే ఇది రాజమండ్రిలో అప్పుడు మీరు చెప్పండి, ఇక్కడికి వెళ్ళిపోమంటే శ్రీకాకుళం నుంచి వెళ్ళిపోతాం మేము, శ్రీ మా మా స్థానికంగా వెళ్ళిపోతాం మేము ఖచ్చితంగా.
వెళ్ళిపోతారు. అంటే పవన్ కళ్యాణ్ ఓడిపోతాడా పిఠాపురంలో?
ఏముంది ఇప్పుడు స్థానికంగా ఉన్నోళ్ళకే ఎవరైనా ఇచ్చేస్తారు. మీకు ఏం అడిగాను నేను, తమ్మి మా శ్రీకాకుళం తమ్మి నేను మాట్లాడుతాను అడిగాను నేను, అంతే కదా.
అవును
అంటే పర్మిషన్ ఇస్తే కదా, మీ పర్మిషన్ ఇస్తే కదా నేను మాట్లాడగలను, లేకపోతే మాట్లాడ తమ్మి నువ్వు వదిలేదు అన్నా, నువ్వు వదిలేదు మాట్లాడడానికి ఏం సరిపోతావు అంటే సరిపోతుంది.
అవును.
స్థానిక గుండాలు పట్టించుకుంటారా, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు పట్టించుకుంటారా?
అదే పెద్ద అటు సినిమా స్టార్ పార్టీ అధ్యక్షుడు కదా ఆయన, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి.
నేను కాదనట్లేదు. పొత్తులు ఎందుకు, రెండు సీట్లు రాని వాళ్ళ అన్నయ్య గారు అని చెప్పి పదిహేడు సీట్లు గెలుచుకున్నారు అప్పుడు రాజశేఖర హయాంలో. అలాంటి రాజశేఖర హయాంలో పదిహేడు సీట్లు వచ్చాయంటే గ్రేట్ ఆయన. ఈయనకి ఎక్కడ ఏటకెళ్ళి వచ్చాయి? వైజాగ్ మొత్తం గాజువాకలో ఓడిపోయాడు, అక్కడ రెండు దగ్గర ఓడిపోయాడు, ఒకటి వచ్చింది. సినిమా స్టార్ కదా తమ్మి, ఏదైనా ఉండి ఉంటే ప్రజల్లో ఉండాలి. నువ్వు వెళ్తా హైదరాబాద్లో ఉంటావు ఒక గంటకి, ఏడకెళ్ళో వస్తావు తెలీదు. అది అర్థం కాని మనం చేయకూడదు. స్థానికంగా ఉంది వంగ గీతమ్మ గారు ఉన్నారు కదా, స్థానికంగా ఉంటే మాకు ఏమైనా కష్టాలు ఉన్నాయి తల్లి అని చెప్పి పరిగెడి పారిపోతే అక్కడికి వెళ్ళేస్తే ఏదైనా చెప్తారు వాళ్ళు.
అవును.
అలాగా
అప్పుడు చూసేటప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఏమైనా మార్పు వచ్చిందా?
సూపర్ సూపర్ తమ్మి.
సూపర్.
మార్గాని భరత్ తమ్ముడు అంటే ఈసారి పక్కా ఎమ్మెల్యే ఆయన, జగన్ గారు C M.
Jagan గెలవనమని చెప్తున్నారు కదా.
One seventy five why not one seventy five ఓకేనా?
పులివెందుల్లో ఓడిపోతాడు జగన్ అంటున్నారు.
అది చెప్తారులే వాళ్ళు చెప్తారు. ఎందుకు చెప్తారంటే ఇప్పుడు ఐదు లక్షల నలభై మూడు మూడు వేల ఓట్లతో గెలిచిన ఆయన ఓడిపోతారని చెప్పి ఎలా చెప్తున్నారు వీళ్ళు.
అంటే పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కలిశారు కదా.
సరే, ఈ పిఠాపురం మన వంగ గీతమ్మ గారు అనేది ఉన్నారు, హిందూపురం బాలకృష్ణ గారు ఉన్నారు, అందరూ లేడీసే కదా పోటీ చేస్తున్నారు. వాళ్ళ మీద గెలిచి చూపించమనండి వాళ్ళకి. గెలిచి చూపిస్తే ఇది రాజమండ్రిలో అప్పుడు మీరు చెప్పండి, ఇక్కడికి వెళ్ళిపోమంటే శ్రీకాకుళం నుంచి వెళ్ళిపోతాం మేము, శ్రీ మా మా స్థానికంగా వెళ్ళిపోతాం మేము ఖచ్చితంగా.
వెళ్ళిపోతారు. అంటే పవన్ కళ్యాణ్ ఓడిపోతాడా పిఠాపురంలో?
ఏముంది ఇప్పుడు స్థానికంగా ఉన్నోళ్ళకే ఎవరైనా ఇచ్చేస్తారు. మీకు ఏం అడిగాను నేను, తమ్మి మా శ్రీకాకుళం తమ్మి నేను మాట్లాడుతాను అడిగాను నేను, అంతే కదా.
అవును
అంటే పర్మిషన్ ఇస్తే కదా, మీ పర్మిషన్ ఇస్తే కదా నేను మాట్లాడగలను, లేకపోతే మాట్లాడ తమ్మి నువ్వు వదిలేదు అన్నా, నువ్వు వదిలేదు మాట్లాడడానికి ఏం సరిపోతావు అంటే సరిపోతుంది.
అవును.
స్థానిక గుండాలు పట్టించుకుంటారా, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు పట్టించుకుంటారా?
అదే పెద్ద అటు సినిమా స్టార్ పార్టీ అధ్యక్షుడు కదా ఆయన, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి.
నేను కాదనట్లేదు. పొత్తులు ఎందుకు, రెండు సీట్లు రాని వాళ్ళ అన్నయ్య గారు అని చెప్పి పదిహేడు సీట్లు గెలుచుకున్నారు అప్పుడు రాజశేఖర హయాంలో. అలాంటి రాజశేఖర హయాంలో పదిహేడు సీట్లు వచ్చాయంటే గ్రేట్ ఆయన.
ఈయనకి ఎక్కడ ఏటకెళ్ళి వచ్చాయి? వైజాగ్ మొత్తం రెండు గాజువాకలో ఓడిపోయాడు, అక్కడ రెండు దగ్గర ఓడిపోయాడు, ఒకటి వచ్చింది. సినిమా స్టార్ కదా తమ్మి, ఏదైనా ఉండి ఉంటే ప్రజల్లో ఉండాలి. నువ్వు వెళ్తా హైదరాబాద్లో ఉంటావు ఒక గంటకి, ఏడకి వెళ్ళి వస్తావు తెలీదు. అది అర్థం కాని మనం చేయకూడదు. స్థానికంగా ఉంది వంగ గీతమ్మ గారు ఉన్నారు కదా, స్థానికంగా ఉంటే మాకు ఏమైనా కష్టాలు ఉన్నాయి తల్లి అని చెప్పి పరిగెట్టి పారిపోతే అక్కడికి వెళ్ళేస్తే ఏదైనా చెప్తారు వాళ్ళు.